ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ మధ్య కాలంలో Re-release సినిమాలు కూడా స్ట్రైట్ మూవీస్ కి గట్టి పోటీ ఇస్తున్నాయి. నవంబర్లో ఈ ఎఫెక్ట్ మరింత ఎక్కువగా కనిపిస్తోంది. రెండు వారాల్లో ఏకంగా ఆరు Re-release సినిమాలు ఆడియన్స్ ముందుకు రాబోతున్నాయి. దీంతో ఈ సినిమాలు స్ట్రైట్ రిలీజ్ వసూళ్లని దెబ్బకొట్టే ఛాన్స్ ఉందంటున్నారు ఇండస్ట్రీ జనాలు.
ఈ శుక్రవారం టాలీవుడ్ క్లాసిక్ శివ మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. అన్నపూర్ణ స్టూడియోస్ స్థాపించి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. లేటెస్ట్ టెక్నాలజీతో రీమాస్టర్ చేసి బెస్ట్ విజువల్స్, ఆడియోతో ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నారు. శివ రిలీజ్ అయిన తర్వాత రోజు నువ్వొస్తానంటే నేనొద్దంటాన సినిమా కూడా మరోసారి ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఈ నెలలో సందడి చేస్తున్న మరో భారీ Re-release Kodama Simham. Megastar Chiranjeevi cowboy పాత్రలో నటించిన ఈ సినిమా నవంబర్ ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాను కూడా ఈ జనరేషన్ కు కనెక్ట్ అయ్యేలా లేటెస్ట్ టెక్నాలజీతో అప్గ్రేడ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. Kollywood star brothers Suriya, Karthi re release లో కూడా పోటీ పడుతున్నారు. తెలుగులో మంచి మార్కెట్ సొంతం చేసుకున్న సూర్య, కార్తీ ఆవారా, సికిందర్ సినిమాలతో మరోసారి తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు రెడీ అవుతున్నారు. నవంబర్ ఇరవై రెండున కార్తీ ఆవారా, ఇరవై ఎనిమిదిన సూర్య సికిందర్ సినిమాలు Re-release అవుతున్నాయి. ఇక నెలాఖరున మహేష్ మూవీ సందడి చేయనుంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన crime thriller movie Business Man re release కు రెడీ అవుతోంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఈ సినిమాను భారీగా రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. స్టార్ హీరోల సినిమాలు మళ్లీ ఆడియన్స్ ముందుకొస్తుండటంతో స్ట్రైట్ రిలీజ్ల మీద కూడా గట్టిగానే ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు విశ్లేషకులు.